ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి Daiva marmamulu September పదిహేను. ఆ దినములలో శిష్యుల సంఖ్య విస్తరించుచున్నప్పుడు అనుదిన పరిచర్యలో తమలోని విధవరాండ్రను చిన్న చూపు చూచిరని హెబ్రీయుల మీద గ్రీకు భాష మాట్లాడు యూదులు సణగసాగిరి. కాబట్టి సహోదరులారా, ఆత్మతోనూ జ్ఞానముతోనూ నిండుకొని మంచి పేరు పొందిన ఏడుగురు మనుషులను మీలో ఏర్పరచుకొనుడి. మేము వారిని ఈ పనికి నియమింతుము. అయితే మేము ప్రార్థన ఎందును వాక్య పరిచర్య ఎందును ఎడతెగక యుందుమని చెప్పిరి. అపోస్తల కార్యములు ఆరో అధ్యాయం ఒకటి మూడు నాలుగు వచనాలు. శిష్యుల సంఖ్య విస్తరించుచు ప్రభు శక్తితో పనిచేయుచుండిన దినములలో అనుదిన పరిచర్యలో తమలోని విధవరాండ్రను చిన్నచూపు చూచిరని హెబ్రీయుల మీద గ్రీకు భాష మాట్లాడు యూదులు సణిగి గొణుగునట్లు సాతాను ప్రేరేపించి బహుయుక్తితో వారి మధ్య కలహములు జగడములు పుట్టించెను. అన్ని శతాబ్దములలోనూ దేవుని పనిని ఆటంకపరచుటకు, నిజమైన సేవ చేయకుండునట్లు సేవకులను ఆటంకపరచుటకును సాతాను రెండు ఆయుధములను ప్రయోగించుచున్నాడు. మొదటిదిగా, దేవుడు ఒక పనిని ఆరంభించి ఆయన శక్తి జీవితములలో బయలుపరచబడినప్పుడు దేవుని ప్రజల మధ్య సణుగులు, గొణుగులు, ఫిర్యాదులు, జగడములు బయలుదేరి ఆ పనిని ఆటంకపరిచి చెడగొట్టుచున్నవి. దేవుని ఆత్మను ఆర్పివేయుటకు, తద్వారా పని పాడగుటకు సనిగెడు విశ్వాసులు కొందరు చాలును. రెండవదిగా, ఆహారము పంచిపెట్టునట్లు దైవ సేవకులను బలవంతం చేసి వారు వాక్య పరిచర్య చేయకుండా సాతాను ఆటంకపరచును. అపోస్తులు వారికి ఇవ్వబడిన ప్రాముఖ్యమైన పరిచర్యను వదిలి ఇట్టి పనులు చేయవలెననున్నది సాతాను కోరిక. ప్రధానమైన వాటికి ప్రథమ స్థానం ఇవ్వవలెను. ఆయన కృప వలన మనం ఆ రీతిగా చేయగలము. అపోస్తుల కార్యముల ఆరో అధ్యాయం ఐదులో తన సేవకులకిచ్చినట్లు ఆయన మనకును తన స్వంత దైవిక జ్ఞానమును ఇవ్వగలడు. ఈ మాట జనసమూహం అంతటికీ ఇష్టమైనందున వారు స్టెఫను వంటి మనుష్యులను ఏడుగురిని ఏర్పరచుకొనిరి. వారు ఇంటింటికి వెళ్ళి ప్రజలకు సహాయపడుచు బీదలకు విధవరాండ్రకు వారి అవసరతలను తీర్చిరి. వారిని గూర్చి ఎవరికిని ఎక్కువగా తెలియదు. వారి జన్మము చరిత్ర రహస్యముగానున్నవి. ఎక్కడెక్కడ అవసరత ఉండినో అక్కడ వారు ప్రభువును సేవించుచుండిరి. సమయం వచ్చినప్పుడు ప్రజలందరూ ఏకగ్రీవముగా వారిని ఎన్నుకొనిరి. వారి జీవితములను గమనించుచు ఎట్లు వారు నిరాడంబరముగా సేవ చేసిరో, వారు ఎట్లు పరిశుద్ధాత్మ పూర్ణులై ఏ సేవకైనా దేవుని జ్ఞానమును కలిగి ఉండిరో గుర్తించుటచే ప్రజలు వారిని ఆ రీతిగా ఎన్నుకొనిరి. ప్రభు మిమ్మును మీ కుటుంబమును మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.